అవుట్. ఇంకా
ఒక లిప్టిక్దే.
నువ్వెప్పటి నుంచి లిప్స్టిక్ పెట్టుకుంటున్నావే?
వాషింగ్ మిషన్ లేచి లిప్టిక్.
అది లిప్స్టిక్ కాదు, లిక్విడ్.
నీకు ఈందాకనే చెప్పిన ఇంకా నేర్పకని.
నేనేం తింక నేర్పుతలే, నువ్వే నాకు తిక్కలు చెప్తున్నావు. చక్క చెప్పు.
ఓ పోరడా.
పోరడా? ఆడేవాడు?
ముఖానే కేస్తున్న పోడర్రా.
అది పోరడా కాదు, పౌడర్. నెక్స్ట్
అంట్ల సబ్బులు తీసుకురా, ఒకటేమో కుడక తీసుకురా.
కుడకనా? కుడకంటే?
అదే బాక్సులు ఉండదు, అదే బాక్సులు ఉండదు.
అది కుడక కాదు, డిష్ వాష్ బార్ అంటారు. నెక్స్ట్ ఏంది?
ఒక కంపాటు.
ఎండాకాలం అయిపోయిన తర్వాత కుండెందుకే ఇప్పుడు?
కుండ కాదురా, బట్టలకేస్తే కమ్మటి వాసన వస్తుంది చూడు, గది గది.
అది కంపార్ట్ కాదే, కంఫర్ట్. నీకోదండ, నీ సామాన్లకు దండ, నేను రాయను పో.
లచ్చలు లచ్చలు వచ్చి చదివించినాం కదరా, నీకు సామాన్ రాయనికి శాతనైతే లేదు.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.